రే ఈరోజు సండే ఏం చేసుకుందాము?
అడిగిన జీతం biryani.
అడిగిన జీతం బిర్యానీయా? ఎవరు అడిగినారా జీతం biryani? సరే ఒక ఒక పని చేద్దామా, ఈరోజు మీ అమ్మకి రెస్ట్ ఇచ్చి నువ్వు నేను ఇద్దరం చేద్దామా చికెన్ biryani? నీకు వచ్చా చేసేదియా?
అచ్చు.
సరే ఏం పీక్తావో కిచెన్లో చూద్దాం ఉండు. మా వాడు biryani అయితే చేసుకోవాలా చేసుకోవాలని సతాయిస్తున్నాడు. చికెన్ biryani ఈరోజు అయితే ట్రై చేద్దాం. భయ్యా సండే వస్తే చాలు భయ్యా, ప్రపంచంలో ఉండే జనాభా మొత్తం చికెన్ షాపుల దగ్గరే ఉంటుంది. చూసినారా కోడి ఎట్లా ఏలాడుతుంది బయట, దాన్ని చూస్తేనే చాలా మంది టెంప్ట్ అయిపోతారు. ఇక్కడ ఈ హజరత్ దగ్గర మనకు ఎట్లా కావాలంటే అట్లా పీసులు కొట్టిస్తాడు.
మీడియం సైజ్ లేదు.
స్కిన్ స్కిన్ లెస్ ఇంకా ఏమేమి కావాలో అవన్నీ నీట్గా చేసి ఇస్తాడు అనమాట. అందుకే నేను రెగ్యులర్గా అక్కడే వస్తాను.
రైట్ కమయా
చికెన్ తీసుకుంటే సరిపోదు, దానికి కావాల్సిన సామాగ్రి ఇంకా చాలా ఉంటుంది. అందుకోసమనే ఎర్రగడ్డలు తీసుకుందామని ఇక్కడికి వచ్చినాము. ఎర్రగడ్డలు అంటే అదే భయ్యా, ఉల్లిపాయలు అంటారు కదా అది.
ఆపుతుంది ఆపుతుంది.
సో అవి తీసుకున్నా హండ్రెడ్ రూపీస్కి టూ కేజెస్ మూడు కేజీలు ఎంతో ఇచ్చినాడు.
లేదా అలా మన కరెక్టా?
సో దాని తర్వాత అది ఉంటే సరిపోదు, ఇంకా మనకు కొత్తిమీర పుదీనా కూడా కావాలా. సో వినాయక చవితి కాబట్టి మార్కెట్లో అయితే వినాయకుడిని పెట్టినారు విగ్రహాన్ని. సో ఈ ఎక్క దగ్గర కొత్తిమీర పుదీనా కూడా తీసుకున్నా. సో రేట్లు అయితే బాగా మండిపోతుంటాయి. ఇది మదనపల్లిలో అతిపెద్ద మార్కెట్ అనమాట, బజారు. ట్యూస్డే వస్తే చాలు, మంగళవారము హెవీగా ఉంటుంది భయ్యా ఇక్కడ ట్రాఫిక్. చాలా అంటే చాలా సివియర్గా ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న విలేజర్స్ అందరూ వచ్చేసి ఇక్కడే వ్యాపారం చేస్తారు. ఇది నార్మల్ డే అయినప్పటికీ చూస్తున్నారు కదా మీరు ఎంత క్రౌడ్ ఉన్నారని చెప్పేసి. నార్మల్ డే సండే సండే రోజే ఇంత క్రౌడ్ ఉంది. ఎవ్రీడే ఉంటుంది మార్కెట్ ఏమో, కానీ మంగళవారం మాత్రం స్పెషల్గా అయితే మార్కెట్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఎట్లుందో, మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. ఏం కావాలన్నా కూడా దొరికిపోతాయి మనకి ఇక్కడ. సో అది భయ మదనపల్లిలో సంతగేట్ అంటే ఇదే, చాలా పెద్ద వెజిటబుల్ మార్కెట్. సంతగేట్ అంటే ఎవరైనా చెప్పేస్తారు.
biryani చేయాలంటే ఓన్లీ చికెన్ ఉంటే సరిపోదు. దానికి చికెన్కి ఎంత రేట్ పెడతామో దానికంటే డబుల్ ఇంకా సరుకులు ఉంటాయి తెచ్చేటివి. సో చూడండి, ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కాజు వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అంటున్నారు. అందుకని కాజు, కర్డ్, మసాలా ప్యాకెట్లు ఇంత ఉంటుంది తతంగము. biryani చేయాలంటే అదొక పెద్ద ఆపరేషన్ చేసినట్టే. So let's start our operation.
ఏ ఏం తాగుతాండవా? ఏం తాగుతాడు?
పల్పి ఆరెంజ్.
పల్పి ఆరెంజ్. పల్పి ఆరెంజ్కి ఫిల్టర్ చేసుకుని తాగుతాండవా? ఎందుకు? ఏ పల్పి ఆరెంజ్కి ఎవరైనా ఫిల్టర్ చేసుకుంటారా? ఎవరు చేసుకుంటారా ప్రపంచంలో? నువ్వు ఒక్కడివే చేసుకుంటావరా?
వీడు పల్పి ఆరెంజ్కి దాంట్లో అది ఆరెంజ్ది ఉంటుంది కదా, అదంతా తీసేసి ఫిల్టర్ చేసినాడండి వీడు. మనము టీ ఇప్పుడు టీ ఫిల్టర్ చేస్తారు కదా, దాంట్లో ఫిల్టర్ చేసి గ్లాసులో వేసుకొని తాగుతున్నాడు. రేపు పల్పి ఆరెంజ్ ఎవడైనా ఫిల్టర్ చేస్తాడా ప్రపంచంలో? నువ్వే చేస్తావు. ఇట్లా చేస్తే నువ్వు biryani చేసినట్టేరా నాన్న. చిక్కి ఏం చేస్తాను నాన్న?
ఆనియన్స్ కట్ చేస్తాను.
ఆనియన్స్ కట్ చేస్తాను. ఆహా ఆహా, ఏమైంది? మంటలు వస్తున్నాయా? ఏయ్ మంటలా? ఒక్క రోజుకే నువ్వు అది కూడా సగం ఆనియన్ కూడా కట్ చేయలేదు, అప్పుడే మంటలు అంటే ఇంట్లో మరి అమ్మ ఎట్లా చేస్తా ఉంటుంది? డైలీ ఎట్లా చేయాలి అమ్మ చెప్పు. నీకు స్కూల్కి పంపించేదానికి డైలీ చేయాలి కదా, అవునా కాదా? మరి వాళ్ళు ఎట్లా చేస్తా అంటారు చెప్పు. కారంగా ఉందా? డే ఏం చేస్తా అంటావా? ఐస్ పెట్టుకుంటాంటావా? వీడు హాఫ్ ఉల్లిపాయ కట్ చేసినాడు, వానికి కళ్ళల్లో మంటలంట. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి దాంట్లో నుంచి ఐస్ ఎత్తి కళ్ళల్లో పెట్టుకుంటా అన్నాడు. డే ఒక రోజుకే నువ్వు ఇట్లంటే పాపం అమ్మ వాళ్ళు ఎట్లా చేస్తా అంటారు చెప్పు. పొట్టిన ఇలా ఏముండవురా నువ్వు? చల్లగా పెట్టుకుంటాడావా ఐసా? ఆహాహా ఓహోహో. నేను ఒక్క రోజుకే ఇట్లంటే అమ్మ వాళ్ళు డైలీ కట్ చేయాలరా, నీకోసం వంట చేస్తారా, డైలీ ఎట్లా చేయాలరా? అందుకే కిచెన్లో అమ్మ వాళ్ళు ఎంత కష్టపడతా అంటారో తెలిసిందా నీకు? తెలిసిందా ఎంత కష్టపడతా అంటారో వాళ్ళు?
అమ్మ వాళ్ళు గ్రేట్,
ఎందుకు గ్రేట్ అమ్మ వాళ్ళు?
ఇంత పని చేస్తారు.
ఇంత వర్క్ చేస్తారు కిచెన్లో అని అమ్మ వాళ్ళు గ్రేట్ అంటున్నావా? ఇప్పటికైనా తెలిసిందా? అందుకే అమ్మ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, సరేనా? జస్ట్ ఒక సగమే సగము ఎర్రగడ్డ వాడు కట్ చేసి కళ్ళల్లో కారం అని చెప్పేసి తట్టుకోలేక ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ తీసి కళ్ళకు పెట్టుకుంటున్నాడు. సో అది మదర్ విలువ ఏంటో తెలియాల వీళ్ళకు. సో అది ఇంకా ఉంది నాన్న, చికెన్ biryani చేయాలంటే అప్పుడే అయిపోయింది అనుకున్నావా? ఒక్క అమ్మ చేస్తే ఇంతమంది కూర్చొని తింటాము, ఎంత ఇబ్బందిగా ఉంటుంది పని చేయడం ఇంట్లో, ఇంకా బట్టలు ఉతుక్కోవాలా, అవన్నీ చెయ్యాలా, సరేనా? ఏయ్ లేడీస్ హ్యాండ్ పడనిదే వంట పూర్తి అవ్వదు. సో మమ్మల్ని నమ్ముకుంటే, నాకు నా కొడుకుని నమ్ముకుంటే అందరూ పస్తుండాల ఇంట్లో, తప్పదు. అందుకే లేడీస్ ఇంకా చూసి ఇంక కాదులే మనం ఎంటర్ అవ్వాల్సిందే అని చెప్పేసి కిచెన్లో అయితే ఎంట్రీ ఇచ్చేసి వర్క్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నారు. So okay, thank you so much.
ఎర్రగడ్డలు గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ అయితే చేయాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, దాని తర్వాత టమాటాస్ ఇవన్నీ వేయాలి. చికెన్ చికెన్ని ఇప్పుడు క్లియర్గా మనమైతే ఇప్పుడు వాష్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడు మసాలా ఉడికిందా లేదా చూసుకొని మనం దాంట్లో చికెన్ అయితే వేసేద్దాం. ఓకే, ఫ్లేమ్ పెంచుకుందాం కొంచెం. మసాలా అయితే కొంచెం అంటే కొంచెం ఉడకల్లా, అంటే టమాటాలు అవన్నీ వేసినాం కాబట్టి అవి ఇంకా కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఇంకొంచెం ఉడికిపోయిన తర్వాత మనం చికెన్ వేసేయచ్చు. ఇందాక మీరు చూసుకున్నట్లయితే మసాలాలు అన్నీ అయితే వేసేసినాము. అంటే మసాలాలు అంటే ఏం వేయలేదు, ఓన్లీ ధనియాల పొడి, మిరపకాయ పొడి అండ్ పసుపు అంతే వేసినాం, వేరే ఏం వేయలేదు. హెవీగా మసాలాలు వేస్తే ఏమవుతుందంటే మంట వస్తుంది, ఇక్కడ పిల్లలు తినలేరు, ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మసాలాలు ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది. చూస్తున్నారా, ఆల్మోస్ట్ నీట్గా అయింది మసాలా అంతా. మెయిన్గా ఈ మసాలా ఏదైతే ఉందో అది బాగా మరగాలన్నమాట. ఎంతసేపు అది మరిగితే అంత టేస్ట్ వస్తుంది. బాగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆ మసాలా అంతా బాగా ఫ్రై కావాలా. దాని తర్వాత లాస్ట్లో మనం చికెన్ వేయాలి. లాస్ట్లో ఈ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేద్దాము, ఓకేనా? డ్రై ఫ్రూట్స్ అంటే ఓన్లీ కాజు ఒకటే. ఇలా ప్యాకెట్లు కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది. కానీ జస్ట్ నిన్న తెల్లగడ్డలు, అదే వెల్లుల్లి అంటారు కదా, సో అది తీసుకుందామని షాపుకు పోతే కాల్ కేజీ హండ్రెడ్ రూపీస్ అన్నాడు. డిమ్ అన్నది నాకు. నేను రియల్గానే కాల్ కేజీ హండ్రెడ్ రూపీస్ అంటే కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ వెల్లుల్లి తెల్లగడ్డలు, ఇంకేంది పేస్ట్ చేసుకునేది. అందుకే ఈ ప్యాకెట్ ఫైవ్ రూపీస్ అంటే తీసుకొని వచ్చిన. బట్ నేనైతే ఇది ఎంకరేజ్ చేయను. ఖచ్చితంగా మీరు అల్లం వెల్లుల్లి మార్కెట్లో నుంచి తీసుకొని దాన్ని గ్రైండ్ చేసుకుంటేనే చాలా న్యాచురల్గా ఉంటుంది, ప్లస్ టేస్టీగా ఉంటుంది, ప్లస్ హెల్తీ కూడా. మసాలా అయితే బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు చికెన్ ఏదైతే ఉందో అది మనం ఇప్పుడు మసాలాలో వేసేద్దాము. సో ఈ చికెను మసాలాలో బాగా కలిపి అట్లనే పెట్టేయాలన్నమాట. ఆ మసాలాలో చికెన్ కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అవును, ఇదంతా నీకే తెలుసు అనుకుంటున్నారు. అంటే బ్యాచిలర్ లైఫ్, బ్యాచిలర్గా ఉన్న టైంలో డైలీ వండుకునే వాళ్ళం కాబట్టి ఇప్పుడు అంటే కాలం పిల్లలకు తెలియదు, మాకు అప్పటి నుంచి కొంచెం బాగా అలవాటే, ఇబ్బంది ఏం లేదు. చికెను బాగా ఉడికిన తర్వాత సో మనము క్వాంటిటీ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ వేసుకోవాలి, అంతే. దాని తర్వాత biryani రెడీ అనే చెప్పుకోవచ్చు, ఓకేనా? చిన్న పని ఉండి బయటికి పోయి వచ్చేలోపు మన ఇంట్లో biryani అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాం.
Tasty biryani with kaju. So kaju. Okay.
బాగుందా టేస్ట్? చూసినావా? చెయ్యడం ఎంత కష్టం, తినడం మాత్రం సులభమా? మనం ఒక సెకండ్లో చెప్పేస్తాం అది బాగాలేదు ఇది బాగాలేదు అని, కానీ దాన్ని చేయడం ఎంత కష్టం చూసినావా? బాగుందా? సూపరా? Okay, enjoy.